నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం, కువైట్ ప్రభుత్వం, అలాగే కువైట్ రాజు గారు తన యొక్క దేశ ప్రజల భవిష్యత్తు కోసం, వాళ్ళ యొక్క అవసరాల కోసం మనం చూసుకుంటే సవరింగ్ వెల్త్ ఫండ్లో అయితే ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నారనమాట. దీంతో కువైట్లో ఈ మధ్య కాలంలో కువైట్ దేశానికి సంబంధించి ఆస్తులు భారీగా పెరిగినట్లు తాజా నివేదిక తెలిపింది. వివరాల్లోకి వెళితే global sovereign wealth fund website తాజా నివేదిక ప్రకారం కువైట్ ఇన్వెస్ట్మెంట్ అథారిటీ నిర్వహించే ఆస్తుల పరిమాణం జూలై రెండు వేల ఇరవై నాలుగులో ఎనిమిది వందల నలభై ఆరు బిలియన్ డాలర్ల నుంచి సుమారు పద్దెనిమిది పాయింట్ నాలుగు నాలుగు శాతం పెరిగి ప్రస్తుతం జూలై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఒకటి పాయింట్ సున్నా సున్నా రెండు ట్రిలియన్ డాలర్లకు చేరుకుందని చెప్పేసి, అంటే నూట యాభై ఆరు బిలియన్ డాలర్ల వృద్ధిని కువైట్ ఆస్తులు సూచించాయని చెప్పేసి, కువైట్ ఆస్తులు గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది నూట యాభై ఆరు బిలియన్ డాలర్లు పెరిగినట్లయితే తాజా నివేదిక తెలిపింది. ప్రపంచంలోని అతిపెద్ద సవరిన్ వెల్త్ ఫండ్ల జాబితాలో మూడవ స్థానంలో గల్ఫ్ సవరిన్ వెల్త్ ఫండ్లు అగ్రస్థానంలో ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక ట్రిలియన్ కంటే ఎక్కువ ఆస్తులను నిర్వహిస్తూ ఉన్నాయని చెప్పేసి, ఈ జాబితాలో సౌదీ పబ్లిక్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ అగ్రస్థానంలో ఉంది. తరువాతి స్థానంలో Abu Dhabi investment authority sovereign wealth fund ఉంది. అలాగే కువైట్ దేశం మనం చూసుకుంటే కువైట్ ఇన్వెస్ట్మెంట్ అథారిటీ మూడవ స్థానంలో ఉందని చెప్పేసి, ఇన్వెస్ట్మెంట్ అథారిటీ తన యొక్క పోర్ట్ఫోలియోలో ఇరవై మూడు శాతం రియల్ ఎస్టేటు, మౌలిక సదుపాయాలు, ప్రైవేటు ఈక్విటీ మరియు హెడ్జ్ ఫండ్లతో సహా ప్రత్యామ్నాయ ఆస్తులకు కేటాయించింది. అంతేకాకుండా బ్లాక్ రాక్ మరియు జర్మన్ మెర్సిడెస్ బెంజ్ గ్రూప్ వంటి కంపెనీలలో దాని యొక్క వాటాలు కూడా కలిగి ఉందని చెప్పేసి, కువైట్ ఆస్తులు గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది నూట యాభై ఆరు బిలియన్ డాలర్లు పెరిగి ఒకటేసారి వన్ ట్రిలియన్ డాలర్లకైతే తన యొక్క ఆస్తులు చేరుకోవడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.